మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తిరుమల నడకదారిలో చిక్కిన ఆరో చిరుతను ఫారెస్ట్ అధికారులు అడవిలో విడిచిపెట్టారు. నడకదారిలో తాజాగా చిక్కిన చిరుతకు బాలిక మృతితో సంబంధం లేదని తెలిపారు. ఈ క్రమంలోనే సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అటవీ ప్రాంతంలో చిరుతను అధికారులు వదిలారు. అంతకుముందు చిక్కిన రెండు చిరుతలు బాలికపై దాడి చేసినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే గతేడాది ఆగస్ట్ ఇరవై ఎనిమిది, సెప్టెంబర్ ఏడో తేదీల్లో నాలుగు, ఐదో చిరుతలను అధికారులు పట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ రెండు చిరుతలకు వేటాడే సామర్థ్యం తగ్గిందని, దీంతో సులువుగా దొరికే ప్రాణులపై దాడి చేస్తున్నాయని అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలో నాలుగు, ఐదో చిరుతలను జూ పార్క్ లోనే ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే బాలిక మృతితో సంబంధం లేని ఆరో చిరుతను ఫారెస్ట్ ఆఫీసర్లు అడవిలో విడిచిపెట్టారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.